Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి మీ ఆరోగ్యం చక్కగానే ఉంటుంది. మీకు ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఈ రాశి వాళ్లకు మీరు చేసేటటువంటి మొదలుపెట్టేటటువంటి కొత్త పనులు ఏవైతే ఉంటాయో అవి అన్నీ కూడా ఈ సమయంలో త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశివారు మీరు చేసేటటువంటి పనులలో ఏమైనా సందేహాలు ఉంటే గనుక ఖచ్చితంగా మీరు ఈరోజు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను ఆ పనుల గురించి సలహాలు తీసుకోండి. లేదంటే కొన్ని చిక్కుల్లో పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి నిర్ణయం కూడా తొందరపాటులో తీసుకోకూడదు. అది మీకు అంత మంచిది కాదు. దాని వలన మీరు కొన్ని నష్టాలను చూసే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వాళ్ళు మీ జీవిత భాగస్వామితో మీ పాత జ్ఞాపకాలను మీరు పెనవేసుకుంటారు. మీ మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగి దూరం దూరమవుతుంది. ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీ మధ్య చక్కటి ప్రేమబంధం బాగా బలపడుతుంది. ఇక సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ధన ధాన్య వృద్ధి చేకూరే అవకాశం ఉంది. ఆర్థికంగా ఎదుగుదల చూస్తారు. మీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఈ సమయంలో మీకు దక్కుతుంది. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. ఉద్యోగ లాభం, కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. రైతులకు పంట లాభం ఉంటుంది. ఇది మీకు మంచి సమయంగా ఉంది. పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసే వాళ్లకు చక్కటి లాభం చేకూరుతుంది. వ్యాపారులకు లాభాలు చూస్తారు. పౌల్ట్రీ, నర్సరీ తోటలు, టెక్స్టైల్స్ ఇలా పలు రంగాల వాళ్లకు కూడా అనుకూలంగా ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కు ఆర్థిక పరంగా ఈరోజు కలిసి వస్తుంది. ఈ రాశివారు అప్పుల బాధల నుండి బయటపడటానికి ఆర్థిక లబ్ధి చేకూరనుంది. ఇంట్లో సుఖ సౌఖ్యాలు కూడా పెరుగుతాయి.
ఈ రాశి వాళ్ళు స్థిరాస్తులని కొనుగోలు విషయంలో పూర్తిగా పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఇక crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో ఇదివరకు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారో వాళ్లకు ఈ సమయంలో తమ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి చక్కటి లాభాలు చూస్తారు. రాజకీయ నాయకులకు పలుకుబడి పెరుగుతుంది. సినిమా రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు శుభకాలం నడుస్తుంది. అదేవిధంగా క్రీడాకారులకు అనుకూలమైన సమయం. మహిళలకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి విదేశాలలో ఉద్యోగం కానీ, విద్య కానీ, వ్యాపారం కానీ ప్రయత్నం చేస్తూ ఉంటే అవి ఫలిస్తాయి. వీరికి మానసిక ప్రశాంతత, సౌఖ్యం కలుగుతుంది. మీకు చేతి నిండా ధనం ఉంటుంది. ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా బుధుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం ద్వారా మీకు ఉండే ఇబ్బందులు తొలగి విజయవంతంగా పనులు పూర్తి అవుతాయి. ఇక రేపటి రోజున మిగతా రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది, అభీష్టం సిద్ధిస్తుంది, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి, మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది, పోయినవి తిరిగి లభిస్తాయి, గృహప్రాప్తి సూచితం, పదవీ లాభం ఉంది, సంతోషించే వార్త వింటారు, ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చేయండి, ఎవ్వరిని నమ్మవద్దు. అపకీర్తి చేసేవారు మీ చుట్టూ ఉంటారు కాబట్టి జాగ్రత్త. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు వద్దు. ఒత్తిడి లేకుండా పనులు ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాల్లో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని చూస్తారు. వెతకబోయినది దొరుకుతుంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తున్నది దక్కుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. శివ ఆరాధన ఉత్తమం.
కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కని భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. ఊహించిందే జరుగుతుంది. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. శత్రుపీడ తొలగుతుంది. మిత్రబలం లభిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేసే విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉంటారు. చాకచక్యంగా సమస్యలను పరిష్కరించాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం ఉంది. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఆదిత్య హృదయం చదవాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వెతలు తీరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూలాభం, వస్తుప్రాప్తి, చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు తావివ్వవద్దు. నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు కాపాడుతుంది. భూగృహయోగాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. విజయం లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన ఉంది. ప్రశంసలు పొందుతారు. ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. విష్ణు సహస్రనామం పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక లాభం ఉంది. కష్టాలు తీరతాయి. అదృష్టం వరిస్తుంది. నిదానంగా పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఎవ్వరిని నమ్మవద్దు. పక్కనే ఉండి సమస్యలు సృష్టించే వారుంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇష్టదేవతా స్మరణ కాపాడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.